ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ ముందుగా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు మనందరము కూడా సాయినాథునికి పూజ చేసుకోవడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు అని అనుకుంటున్నాను. మనందరికీ కూడా ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు లభించాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. మన సాయినాథుడు మన కోసంగా ఈరోజు ఏమి సందేశాన్ని తీసుకొస్తున్నారో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా? మరి బిడ్డ, ఈరోజు గురువారం నుండి కూడా ఈ గురువారం రోజు నుంచి నీకు ఇంట్లో కొన్ని మార్పులు వస్తాయి తల్లి. అంటే నీ ఇంట్లో మార్పులు కానీ, లేదంటే నీ అయిన వాళ్ళు కానీ, సొంత వాళ్ళల్లో కానీ ఎన్నో రకాల మార్పులు అనేవి వస్తాయి బిడ్డ. ఇన్ని రోజుల నుంచి ఎవరైతే మారటం లేదనో, లేదంటే కనుక నిన్ను అర్థం చేసుకోవడం లేదనో బాధపడుతూ ఉన్నావో వాళ్ళందరితో కూడా మార్పులను తీసుకొస్తాను తల్లి. అందరూ కూడా నీతో ప్రేమాభిమానాలతో నడుచుకునేలాగా నిన్ను చూసుకుంటాను. ఇంకా అవన్నీ చూసిన తర్వాత నీకు నీ సంతోషానికి అవధులు అనేవి ఉండవు బిడ్డ. నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు. ఈ సందేశాన్ని నేను నీకు చెప్పిన వెంటనే నీకు చాలా సంతోషంతో thank you బాబా అని ఖచ్చితంగా నాకు thanks చెప్తావు. నిజంగా సాధారణంగానండి గురువారం నాడు నిజంగా అండి ఎప్పుడూ కూడా మనకు ఒక విశేషంగా అనిపిస్తుంది. ప్రతి గురువారం కూడా మనకు ఒక స్పెషల్ డే అండి. ప్రతిరోజు అంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడెప్పుడు గురువారం వస్తుందా అని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఈరోజు మన పూజలు కూడా చేసినా చేయకపోయినా కూడా ఎందుకో తెలియదండి, గురువారం అనేసరికి ఒక సంతోషం అయితే మనకు ఉంటుంది. పండగ వాతావరణం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. బాబావారి రోజు గురువారం రోజు ఎవరో ఒకళ్ళ మూలంగా మనకు మన సాయినాథుడి గుడి నుంచి కూడా, షిరిడి నుంచి కూడా ప్రసాదం పంపించడం కానీ, లేదంటే ఒక రోడ్డు మీద బాబాగారి బండి దేవుడితో ఊరేగింపులాగా బండి వెళ్ళడం కూడా ఉండటం కానీ, ఏదో ఒకటి పని మీదుగా ఉన్నప్పుడు బాబా ఆ రోజు గురువారం నాడు మన కళ్ళ ముందు కనిపించడం కానీ, ఇలాగా అనేక రకాలుగా మనకు మహా మహా అద్భుతాలను కూడా బాబావారు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
ఎందువల్ల అంటే ప్రతి గురువారం కూడా అక్క నేను 4-5 సంవత్సరాల నుంచి మా ఇంట్లో వాళ్ళలో మార్పు రావాలని అంటే మా అత్తగారితో నేను ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అక్క. మా అత్తగారు నాతో కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాంటి విషయాన్ని గురించి నాకు మా ఆయన ఈరోజు చాలా వరకు అంటే చాలా ఆఫీస్కి వెళ్ళిపోతూ కూడా నాకు అఫీషియల్గానే ఉంటారు, ఎక్కువగా బిజీగా ఉంటూ ఉంటారు అక్క. ఆయన నాతో అసలు టైం స్పెండ్ చేయరు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని కూడా ఎప్పుడైనా బయటకు తీసుకెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటాను అక్క. నేను అసలు అలాంటి హ్యాపీనెస్ అనేది, సంతోషం అనేది నా జీవితంలో లేదు. నాకు అలాంటి మార్పులు అనేవి వస్తాయి అక్క అని అడుగుతూ ఉన్న నా జీవితంలో బాబా అద్భుతం చేశారు అని అంటే ఎప్పుడైతే కనుక గురువారం నాకు స్పెషల్ డే అని నాకు అనుకుంటూ ఉన్నానో ప్రతి గురువారం కూడా ఎంతో సంతోషంతో నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాంటి ఊహించని ఒక అద్భుతాన్ని బాబా మా జీవితంలో తీసుకొచ్చారక్క అని ఒక నా ఫ్రెండు నిన్న మనకు ఒక మంచి మెసేజ్ అండి. ఎప్పుడు కూడా మనకి ప్రార్థనలు పెడుతూ ఉంటారు కదా, శ్రద్ధ సబూరి అనే పేర్లతో మీ పేరుతో పాటు జోడించి నాకు మెసేజెస్లు కామెంట్స్లో పెట్టమని చెప్తూ ఉంటాం కదండి. అలా ఒక మనకు నా ఫ్రెండు ఇలాగా ఫోన్ చేసి చెప్పింది. నిజంగా పోయిన గురువారం నాడు ఇది ఆల్రెడీ కూడా మనకి పంపించిన ఒక మెసేజ్ లాగా అనిపించింది. ఒక్క ఇన్ని రోజుల నుంచి నాకు తీరని కోరిక, నిజంగా ఎలా ఆయనైతే మారాలి, ఎవరైతే మారాలి అనుకుంటూ ఉన్నానో వాళ్ళందరూ కూడా నాకు మారేలాగా బాబా ఒక మంచి అవకాశాన్ని నాకు కల్పించారు అక్క. నిజంగా అది ఆ రోజు గురువారం నాడు నాకు, నేను ఎప్పుడు గుడికి వెళ్తూ ఉంటాను, అక్కడ నాకు ఏదో ఒక హ్యాపీ అయిన ఒక విషయాన్ని నేను చూడబోతున్నాను, లేదంటే కనుక ఏదో ఒక సంతోషం నాలో కనిపించింది అక్క. ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు ఆ చాలా పెద్ద వర్షం, నా అమ్మకు వర్షంలో నేను తడుచుకుంటూ వెళ్ళాను. అదే టైం అయిపోయింది. బాబా వారికి బాబాని చూడగలనా లేదా, నిజంగా హారతి టైంకైనా సరే వెళ్ళగలనా లేదా అని చెప్పి అనుకుంటూ వెళ్ళాను అక్క. అక్కడికి వెళ్ళడానికి నిజంగా బాబా నా కోసమే ఎదురు చూస్తూ ఉన్నట్లుగా, తల్లి నీ కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నానమ్మ, రా లోపలికి అని పిలిచినట్లుగా నాకు అనిపించింది అక్క. అంత వర్షంలో నేను తడుచుకుంటూ వెళ్తూ ఉన్నా కూడా బాబాని చూడగలిగాను. కరెక్ట్గా అదే టైంకి హారతి ఇస్తూ ఉన్నారు. అక్కడ రోజుల్లో పూజారి గారు కూడా లోపలికి రమ్మని హారతి కళ్ళకద్దుకోమని పిలిచినప్పుడు నేను బాబానే పిలిచినట్లు అనిపించింది అక్క. అక్కడ జరిగిన మంచి మంచి శకునాలు కానీ లేదంటే కనుక 10 నిమిషాలు అక్కడ బాబా గుడిలో కూర్చున్నాను అక్క. కూర్చుని నేను ఈ బాబానే చూస్తూనే ఉన్నాను. ఎన్నో రకాల కష్టాలు ఉన్నా కూడా సాయినాథుడిని ఒక్క 5 నిమిషాలు అలా చూస్తే చాలు అక్క, నా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కానీ ఆ రోజు నాకు నా జీవితంలో మహా అద్భుతం చేశారక్క. నిజంగా ఎప్పుడూ కూడా మనకు అంతకంటే సంతోషం ఏం కావాలి ఫ్రెండ్స్. మనకు పెద్ద పెద్ద ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండవచ్చు, కానీ మనశ్శాంతి సంతోషం అనేది దొరకవండి.
ఎప్పుడు కూడా అవి మనకు ముఖ్యం కూడా. ఎప్పుడు కూడా మనం మన చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉంటే మనం కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతాం ఫ్రెండ్స్. అదే మనకు కోటి రూపాయలతో సమానం. అందువల్ల అలాగ పొద్దున్నే లేవగానే ఏదో ఒక చిరుబుర్లాడుతూ వచ్చేసి మనతో అరుస్తూ మాట్లాడుతూ తిడుతూ ఉంటే మనకు చాలా భయమేస్తూ ఉంటుంది కదండి, బాధగా అనిపిస్తుంది. ఏంటి ఇలాగా ఇది పొద్దున్నే లేవగానే ఒకటి అంటూ ఉంటారే అని మన ఏదో ఒకటి అంటూ ఉన్నట్టు అంటున్నారు అన్నట్టుగా చాలా బాధ అనిపించేది అక్క. చాలా మట్టుకు నేను అత్తగారు ఏమైనా అన్నా కూడా నేను ఏం మాట్లాడేదాన్ని కాదు. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడానండి అందరూ కూడా చాలా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా హ్యాపీగా ఉంటే కనుక ఆ ఇల్లు అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. అది తను నాతో అట్లా పంచుకున్నది. అక్క నాకు అలాంటి వాతావరణం కోసం నేను ఎంతగానో ఎదురు చూశాను. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కోరుకున్న ఆనందం అనేది నాకు మా అత్తగారి దగ్గర నుంచి కానీ మా హస్బెండ్ దగ్గర నుంచి దొరకలేదు. కానీ ఆ రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత నేను కోరుకున్న కోరిక అనేది సాయినాథుడు ఆ రోజు నాకు అలా తీరుస్తారని నేను అసలు ఎదురు చూడలేదు అక్క. ఇంటికి వెళ్ళగానే మా ఆయన కానీ మా అత్తగారు కానీ అసలు ఇప్పుడు కూడా లేట్ అయిందే, గుడికి వెళ్ళొచ్చావు, ఈ వర్షంలో వెళ్ళకపోతే ఏమైంది, ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారు అని అన్నట్లుగా అరిచే వాళ్ళు ఒక్కసారిగా నాకు చాలా బాగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అక్క. మా అత్తగారు వచ్చేసి అయ్యయ్యో వర్షంలో తడిసి వచ్చావు ఏంటి, అయ్యయ్యో ఇదిగో తీసుకెళ్ళారే ఆ టవల్ ఇవ్వరా తుడుచుకోవడానికి, తడిసిపోయింది తను, లోపలికి తీసుకువెళ్ళు, అన్నం తినిందో లేదో, రామ్మ నేను వంట చేశాను తల్లి, నువ్వు ఏం చేసి చేయాల్సిన పని అవసరం లేదు అని మంచిగా మాట్లాడటం, ఇలా అనుకోవడం, నన్ను రిసీవ్ చేసుకోవడం అనేది అసలు నేను మా ఇంట్లోనికి వచ్చాకే అది మొదటిసారి నాకు నేను మా ఇల్లేనా ఇది అన్నట్లుగా అయిపోయింది అక్క. నేను ఇంతవరకు అంత హ్యాపీగా ఫీల్ అయిన రోజు అదే మొదటి రోజు. మా వారు కూడా చాలా కూడా చక్కగా నవ్వుతూ నిలబడ్డారు అక్క. ఎప్పుడు కూడా చాలా కోపంగా హిట్లర్ లాగా చాలా ఫేస్ అనేది చాలా సీరియస్గా పెట్టుకుని అతను నన్ను చూడడానికే నవ్వడం, లోపలికి రమ్మని అసలు పిలవటం, పిల్లలు భోజనానికి చేసి నిద్రపోతూ ఉన్నారు, నువ్వు మటుకే భోజనం చేయాలి, నువ్వు చేసేసిరా అని చెప్పి తను నేను అనే మనిషి నేను తినేంత వరకు కూర్చుండి నన్నే చూస్తూ ఉన్నారు అక్క. ఎంతసేపు ప్రేమతో మాట్లాడతారని మా అత్తగారితో కూడా మార్పు వస్తుందని నన్ను అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆవిడ నిజంగానండి మనకు చాలా అంటే చాలా ఆనందంగా మెసేజ్ రూపంలో మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మనందరం కూడానండి మన ఇంతకంటే సంతోషం ఏముంటుంది ఫ్రెండ్స్. అలాగే మనందరి జీవితాల్లో కూడా ఈ గురువారం నుంచి మన ఇంట్లో మన మనుషుల మధ్య ఎటువంటి అరపొరకలు లేకుండా ఇంట్లో కూడా కొత్త కొత్త వస్తువులు అని చేర్చుకోవడం, కొనుక్కోవడం, చేర్పులు మార్పులు రావడం, ఒక కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కోవడం కానీ, టీవీలు కానీ కొనుక్కోవడం కానీ, లేదంటే ఇంట్లోకి ఏవైనా అవసరమైన వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇలాంటి మార్పులన్నీ కూడా గురువారం నుంచి నీ ఇంట్లో జరుగుతాయి తల్లి. నీ సంతోషానికి అవధులు అనేవి లేవు అంటే ఆటంకాలు అడ్డులు ఏమీ లేవు బిడ్డ.
చాలా హ్యాపీగా గంతులు వేస్తూ ఉంటావు అని చెప్పి సాయినాథుడు మనకు మంచి సందేశాన్ని అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల అందరి జీవితంలో జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి బాబావారి తరపున. అని అంటే ఖచ్చితంగా జరుగుతుంది ఫ్రెండ్స్. మనం బాబావారు అన్నారంటే ఇంకా అది ఆ రోజు ఖచ్చితంగా జరిగినట్టే. మీ అందరికీ కూడా చాలా సంతోషంగా ఈ గురువారం జరగాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది. మీ జీవితాల్లో కూడా ఎలాంటి మార్పులు చేర్పులు జరగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా సాయినాథుని మరొకసారి మరలా మరలా వేడుకుంటూ చాలామంది చాలా సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఈరోజు నేను సెలవు తీసుకుంటూ ఉన్నానండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.